ఈరోజు మా పాఠశాల బీవీఆర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ప్రత్తిపాడు నందు మూడు గంటలు సాయంత్రం మూడు గంటల ఆ ప్రాంతంన పాతబడిన షెడ్, అంటే దాంట్లో ఐదు రూములు ఉన్నాయి. దాంట్లో పనికిరాని వస్తువులన్నీ కూడా ఉన్నాయి, ఫర్నిచర్ అవి. అది గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి వాడటం లేదు. దాంట్లో అకస్మాత్తుగా చిన్న చిన్న రవ్వల నుంచి మేము క్లాసులు నిర్వహిస్తుండగా ఆ మంటలు చెలరేగినప్పుడు మేము ఆ సమీపం వెళ్ళేసరికి మంట పెద్ద పెద్దదయింది. ఆ తర్వాత ఊరి పెద్దలు వాళ్ళందరూ వచ్చేసేసి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, తర్వాత తదితర పెద్దలందరూ కూడా వచ్చేసి ఫైర్ ఇంజిన్ వాళ్ళు అందరూ వచ్చేసేసి మంటల్ని అదుపులో చేశారు. ఎటువంటి ప్రమాదం లేదు. ప్రమాద నుంచి ప్రాణ నష్టం ఎటువంటి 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 నష్టం జరగలేదు అని తెలియజేసుకుంటున్నాను.
ఆ సమయంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు స్కూల్లో?
పాఠశాల కాదు, పాఠశాలలో ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు నాలుగు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు.
ప్రమాదానికి కారణం ఏంటి సార్? ఏమైనా ఐడియా ఉందా?
ప్రమాదమైన కారణాన్ని గుర్తించలేకపోయాము. ఎందుకంటే అందరం కూడాను మేము క్లాసు నిర్వహిస్తూ ఉన్నాము. క్లాసు నిర్వహించే సమయంలో జరిగింది.
కొంచెం స్లో స్లో స్లోకి.
సార్, నువ్వు హెల్మెట్ లేకుండా ఎందుకు వచ్చావు నువ్వు?